Formula E car race కేసులో ఏసీబీ ఈడీ దర్యాప్తును ముమ్మరం చేశాయి. ఫార్ములా ఈ ఈ రేస్ కేసులో ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఏసీబీ విచారణ కొనసాగుతుంది. ఈ కేసులో ఆయన ఏటూగా ఉన్నారు. నిధుల బాధ బదలాయింపులో ఆయన కీలకంగా వ్యవహరించినట్లు ఆరోపణలున్నాయి. అప్పటి మున్సిపల్ మంత్రి ktr ఆదేశాలతోనే నిధులు బదిలీ చేసినట్లు గతంలో అరవింద్ కుమార్ ప్రభుత్వానికి వివరణ ఇచ్చారు. మాజీ మంత్రి ktr విచారించడానికి ముందే అరవింద్ కుమార్ను ప్రశ్నించడం వల్ల కేసు దర్యాప్తుకు సంబంధించి కీలక అంశాలు బయటపడతాయని ఏసీబీ అధికారులు భావిస్తున్నారు. ఆయన వాంగ్మూలాన్ని ఏసీబీ అధికారులు రికార్డ్ చేస్తున్నారు. అలాగే ఈ కేసుకు సంబంధించి హెచ్ఎండిఏ మాజీ చీఫ్ బిఎల్ఎన్ రెడ్డి ఈడీ ముందు విచారణకు హాజరయ్యారు. దానకిషోర్ ఫిర్యాదు స్టేట్మెంట్ ఆధారంగా విచారణ చేపట్టారు ఈడీ అధికారులు. నలభై ఐదు పాయింట్ డెబ్బై ఒకటి కోట్లు విదేశీ సంస్థకు బదిలీ చేసిన వ్యవహారంలో ఈడీ దర్యాప్తు చేస్తుంది. ఫెమా ఉల్లంఘన, మనీ లాండరింగ్ కోణంలో విచారిస్తున్నారు. పలు డాక్యుమెంట్లతో బిఎల్ఎన్ రెడ్డి విచారణకు హాజరయ్యారు. ఎఫ్ఈఓకు స్పాన్సర్స్ చెల్లించాల్సిన డబ్బులను హెచ్ఎండిఏ చెల్లించడంపై అధికారులు ఆరా తీస్తున్నారు. ఎఫ్ఈఓ కంపెనీకి డాలర్లలో చెల్లించేందుకు ఆర్బీఐ అనుమతి తీసుకోవడంపై ఈడీ ఫోకస్ చేసింది. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఉషా ఫోన్లో అందిస్తారు. చెప్పండి Usha.
Kavya, formula E car racing వ్యవహారానికి సంబంధించి ఏసీబీ అధికారులు ఏటూగా ఉన్నటువంటి అరవింద్ కుమార్ ని విచారిస్తున్నారు. మరోవైపు ఏ త్రీగా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డిని ఈడీ అధికారులు విచారిస్తున్నారు. ఈ రెండు కూడా ఈ రోజు దూకుడు పెంచినట్టుగానే తెలుస్తోంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఏసీబీ అధికారులు ఎదుట హాజరైనటువంటి అరవింద్ కుమార్ ని పలు ప్రశ్నలు అయితే సంధిస్తున్నారు. హెచ్ఎండిఏ హెచ్ఎండిఏ నుంచి నిధులు బదలాయింపుకి సంబంధించి అప్పటి ప్రిన్సిపల్ శాఖ మంత్రి ప్రిన్సిపల్ శాఖ సెక్రటరీగా ఉన్నటువంటి అరవింద్ కుమార్ ఎలా నిధులు బదలాయించారు, ఎవరి ఆజ్ఞ మేరకు అరవింద్ కుమార్ ఈ అప్రూవల్స్ చేశారు, H M D A formula E car racing వ్యవహారంలో ఎన్ని కంపెనీలతో టైఅప్ అయ్యింది, త్రైపాక్షిక ఒప్పందంలో ఎన్ని ఒప్పందాలు కుదిర్చాయి, ఏదైతే నిధులు బదలాయింపుకు సంబంధించినటువంటి పూర్తి డేటా మొత్తాన్ని కూడా గతంలో కూడా C S Shanthakumari Congress government form అయిన తర్వాత అరవింద్ కుమార్ ని ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారానికి సంబంధించి పూర్తి డేటా పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వాల్సిందిగా కూడా పలు ప్రశ్నలు నోటీస్ రూపంలో కూడా పంపించడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని కూడా వివరణ రూపంలో సిఎస్ శాంతాకుమారికి రిప్లై లెటర్ రూపంలో కూడా అరవింద్ కుమార్ ఇవ్వడం జరిగింది. ఈ మేరకు అరవింద్ కుమార్ ని పూర్తి స్థాయిలో ఏసీబీ అధికారులు అయితే ఇవాళ విచారిస్తున్నారు. విచారణలో భాగంగా పలు ప్రశ్నలు సంధిస్తున్నారు. దాదాపుగా పదిహేను ప్రశ్నల దాకా కూడా ఏసీబీ అధికారులు ప్రిపేర్ చేసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. పదిన తొమ్మిది గంటల నలభై నిమిషాలకు ఏసీబీ కార్యాలయానికి వచ్చినటువంటి అరవింద్ కుమార్ ని దాదాపుగా రెండు గంటలు దాటుతోంది ఇప్పటి వరకు విచారణ చూసుకున్నట్టయితే. విచారణ మొత్తం కూడా అరవింద్ కుమార్ కి అరవింద్ కుమార్ గతంలో ఇచ్చినటువంటి సిఎస్ శాంతాకుమారికి ఇచ్చినటువంటి ఆ రిప్లై లెటర్ ని బేస్ చేసుకొని కూడా విచారిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరోవైపు హెచ్ఎండిఏ ఏదైతే కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తుల్లో ఏ వన్ గా ఉన్నటువంటి ktr తర్వాత ఏ టూ గా ఉన్నటువంటి అరవింద్ కుమార్ కీలకంగా ఈ కార్ రేసింగ్ వ్యవహారం మొత్తంలో కూడా వ్యవహరించారు. కాబట్టి ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారానికి సంబంధించినటువంటి ఆ ఏదైతే ఆర్బీఐ అప్రూవల్ కాకుండానే ఎలా నిధులు బదలాయించారు ఫారిన్ కంపెనీకి అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే విచారిస్తున్నారు. ఏదైతే season ten formula car racing ఏదైతే ఉందో ఈ కార్ రేసింగ్ కి సంబంధించిన నాలుగు సార్లు కూడా హైదరాబాద్ వేదికగా జరిపించాల్సినటువంటి వేదికలో భాగంగా దాదాపు ఆరు ఆరు వందల కోట్ల దాకా కూడా ఇది మాట్లాడుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. దీనికి సంబంధించి రెండు సార్లు జరిపిన హైదరాబాద్ లో రెండు సార్లు కండక్ట్ చేసినటువంటి formula E car racing racing show ఏదైతే ఉందో ఇది మొత్తము కూడా రెండోసారి కొన్ని కంపెనీలు ఏదైతే గ్రీన్కో కంపెనీ వైదొ వైదొలగడానికి కారణం ఏంటి, డైరెక్ట్ గా నిధులు మొత్తం కూడా కంపెనీలు ఏదైతే ఫ్రాంచైజీలు ఇవ్వాల్సినటువంటి నిధులు ఏదైతే ఉన్నాయో డైరెక్ట్ గా హెచ్ఎండిఏ నుంచి ఎఫ్ఈఓ కంపెనీకి ఎలా బదలాయించారు అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేస్తున్నాడు దర్యాప్తు చేస్తున్నారు ఏసీబీ అధికారులు, డైరెక్టర్ తరుణ్ జోషి అలాగే డీజీ విజయ్ కుమార్. మొత్తం కూడా ఈ వ్యవహారానికి సంబంధించి ఈ రోజు విజయ్ కుమార్ స్టేట్మెంట్ కీలకంగా మారనుందనేసి తెలుస్తుంది. సుదీర్ఘంగా సాయంత్రం పాటు కూడా ఈ ఈ విచారణ కొనసాగే అవకాశం ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది.
ఏంటి? Okay right Usha.
మరోవైపు బిఎల్ఎన్ రెడ్డిని ఈడీ అధికారులు సుదీర్ఘంగా విచారిస్తున్నారు. తన తన వద్ద ఉన్నటువంటి ఎవిడెన్సెస్ మొత్తాన్ని కూడా ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఎదుట తీసుకుని వెళ్లడం కూడా మనం విజువల్స్ లో క్లియర్ గా చూసుకోవచ్చు. బిఎల్ఎన్ రెడ్డి ఏదైతే కీలకంగా ఉన్న ఫెమా ఉల్లంఘన అలాగే మనీ లాండరింగ్ భారీ ఎత్తున జరిగిన నేపథ్యంలో బిఎల్ఎన్ రెడ్డిని ఈ ఆర్థిక లావాదేవీలకి సంబంధించి కర్తకర్మ క్రియగా కూడా ఉన్నటువంటి వ్యక్తి బిఎల్ఎన్ రెడ్డి. ఆర్థిక ఏదైతే మనీ ట్రాన్సాక్షన్స్ మొత్తాన్ని కూడా చీఫ్ ఇంజనీర్ గా గతంలో హెచ్ఎండిఏకి ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డియే వ్యవహరించారు.
Okay right Usha.
కాబట్టి ఇతని దగ్గర నుంచి తీసుకునేటటువంటి సమాచారం మేరకు ఫర్దర్ ఈడీ ఇన్వెస్టిగేషన్ కూడా ఇది ఒక బేస్ గా ఉన్నట్టుగా కూడా మనం ఆలోచించవచ్చు. Kavya.
Okay right, thank you Usha.